ఏ టైంకి అయిందన్న? ఏ టైంకి అయింది ఇది యాక్సిడెంట్?
పైన అయింది, నైట్ అయింది.
పైన రింగ్ రోడ్ పైన అయింది. లారీ కొట్టేసింది.
ఏమో ఎట్లా కొట్టినా కారు ఏంటో ఆ బండి లేదు, ఇది ఒకటే ఉంది.
ఎవరికైనా ఇంజూర్ ఇంజూర్ అయినట్టుంది కదా.
ఒకరికి ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళకి అయింది, ఇక్కడ ఉన్న వాళ్ళకి కాలేదు.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూశారు కదా, Skoda Slavia. So outer ring road మీద మనకి యాక్సిడెంట్ అనేది జరగడం జరిగింది. సో లెఫ్ట్ సైడ్ చూస్తే మొత్తానికైతే ఈ వెహికల్కి అయితే టోటల్గా కంప్లీట్గా వెళ్ళింది. లెఫ్ట్ సైడ్ ఉన్న పర్సన్కి అయితే ఇంజూరీ అయితే జరగడం జరిగింది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను, సో హైవేలో వెళ్ళేటప్పుడు నిదానంగా వెళ్ళండి అని చెప్తూ ఉంటాను. అదేవిధంగా ఏంటంటే చాలా స్పీడ్గా వెళ్ళడం జరిగింది. మార్నింగ్ టైంలో జరిగింది ఇది. మార్నింగ్ టైంలో జరిగినప్పుడు ఏంటంటే నిద్ర రావడం అనేది జరిగిందని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ వెహికల్కి వచ్చేసి సేఫ్టీ అనేది లేదు. లెఫ్ట్ సైడ్ ఉన్న వెహికల్ చూడండి, ఆగి ఉన్న లారీని అనేది కొట్టేయడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే హెయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినాయి చూడండి. బెల్ట్ క్వాలిటీ కూడా అంత తక్కువ ఉంది. ఇన్ని లక్షల కార్లు పెట్టి కొన్నా కూడా సేఫ్టీ లేదు చూడండి. సో ఈ వెహికల్ వచ్చేసి స్కోడా సూపర్బ్ స్లావియా అన్నట్టు. వెహికల్ చూసుకున్నట్టయితే ఎక్కడ డ్యామేజ్ లేదు, రైట్ సైడ్లో కానివ్వండి ఎక్కడ లేదు చూడండి. సో రైట్ సైడ్ ఎక్కడ డ్యామేజ్ లేదు, లెఫ్ట్ సైడ్ మొత్తం టోటల్గా కొట్టేసేసరికి మొత్తం డ్యామేజ్ అనేది జరగడం జరిగింది. చూడండి, లారీ పార్ట్స్ అనేది ఇక్కడ దాకా జరగడం జరిగింది చూడండి. ఇదంతా ఉత్త ప్లాస్టిక్, అప్ స్టేజ్లో ఏం లేదు టోటల్గా. ఇక్కడ చూడండి మొత్తం ఊసిపోయింది. సో చూడండి, లెఫ్ట్ సైడ్ పిల్లర్ మొత్తం టోటల్గా వెళ్ళిపోయింది. లారీకి లెఫ్ట్ సైడ్ టోటల్గా వెళ్ళిపోయింది చూడండి. సో వెహికల్ ఎప్పుడైనా డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. నిద్ర వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అనేది వెళ్ళాలి. సో కాకపోతే ఏంటంటే నిద్ర వచ్చినప్పుడు ఒక ఆపుకోవాలి, మనం సైడ్కి ఆపుకోవాలి. లేదు అన్నట్టు ఇలాంటి జరుగుతూ ఉంటాయి. కొత్త వెహికల్ అండి అసలు చూడండి, ఇక్కడ టైర్ గ్రిప్ కూడా మనకి ఇంత కూడా అసలు ప్రాబ్లం లేదు చూడండి. లెఫ్ట్ సైడ్ మొత్తం కొట్టేసింది, అసలు సేఫ్టీ అనేది లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న పర్సన్ అనేది మొత్తం ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బ్లడ్ అనేది ఉంది. సో అసలు వెహికల్కి అయితే అసలు ఏమీ లేదు వెహికల్లో. సో వెహికల్ తీసుకునేటప్పుడు ఇన్ని లక్షలు పెట్టి మనం కార్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరైతే వెహికల్ సేఫ్టీ అనేది చూసుకొని తీసుకోండి. ఏదో మనం కార్ తీసుకుంటున్నాం కదా అనే కార్లో మనకు ఇక్కడ సేఫ్టీ లేని కార్లు తీసుకుంటే వేస్ట్ అండి. సో ఇక్కడ దీంట్లో వెళ్తున్న పర్సన్స్ అసలు ఉన్నారా చనిపోయారా అన్నది కూడా డౌటే. సో ఖచ్చితంగా మీరైతే వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు కానివ్వండి, వెహికల్ కొత్త వెహికల్ తీసుకునేటప్పుడు కానివ్వండి, సేఫ్టీ పరంగా తీసుకోండి. ఏ వెహికల్ తీసుకున్నా కానివ్వండి, సో మీరు అనేది సేఫ్గా వెళ్ళడానికి ట్రై చేయాలి. ఎందుకని అంటే ఈ వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన కుటుంబ సభ్యులు ఉంటారని చెప్పాను, ప్రతి ఒక్కరు ఉంటారు. సో not a bad, ఎందుకంటే ఎవరికి ఏం కాకపోతే నో ప్రాబ్లం, ఎవరికి ఏదైనా అయినప్పుడు మనకు చాలా బాధాకరమైన విషయం. సో వెహికల్ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చూడండి, అసలు వెహికల్లో ఏం లేదు. ఇక్కడ సైడ్ కొట్టేశాడు, టోటల్గా సైడ్ కొట్టేశాడు, లారీ కిందకి వెళ్ళిపోయింది. అసలు వెహికల్ అసలు పొజిషన్ ఏంటిది, ఇక్కడ వెహికల్ ఉన్న పొజిషన్ చూడండి. అసలు ఇంత ఘోరంగా అవుతుందని నేను అనుకోలేదు. సో అవుటర్ రింగ్ రోడ్డు మీద ఇట్లాంటి ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళండి.
Then turn right to stay on Malanpur.
so మీరు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో నిద్ర వచ్చినప్పుడు కంపల్సరీ స్టాప్ అవుతే బెస్ట్ అని నా సజెషన్. హెయిర్ బ్యాగ్ కూడా ఓపెన్ అయింది చూడండి. హెయిర్ బ్యాగ్ కూడా ఓపెన్ కాలేదు, ఓపెన్ అయింది, జస్ట్ ఓపెన్ అయిపోయింది చూడండి. క్లాత్ ఓపెన్ అయిపోయింది, ఎయిర్ బ్యాగ్ కూడా ఓపెన్ కాలేదు. ఇక్కడ చూడండి, ఎయిర్ బ్యాగ్ అనేది ఇలాగే ఉండిపోయింది. సైడ్ తగిలితే ఎయిర్ బ్యాగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది చూడండి. ఎయిర్ బ్యాగ్ చినిగిపోయింది, ఓపెన్ కాకుండా చినిగిపోయింది. సేఫ్టీ అనేది లేదు. ఇక్కడ ఫ్రంట్లో ఒకటే ఎయిర్ బ్యాగ్ అనేది ఓపెన్ అయింది, ఇక్కడ సైడ్లో ఉన్న ఎయిర్ బ్యాగ్ కూడా చినిగిపోయింది చూడండి. క్లాత్ అనేది చినిగిపోయింది. బిల్ట్ క్వాలిటీ అయితే అసలు లేనే లేదు చూడండి, ఇట్లా బెండ్ అయిపోతుంది.